మొన్న పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరమైన విషయం. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారు వారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడము అసలు సిగ్గుచేటు. ఈరోజు ఆయన హోంమంత్రి ఉన్న, ప్రధానమంత్రి మోడీ గారున్న ఆ రాజ్యాంగం మీద మాత్రమే ఆధారపడి ఈరోజు ఆ పదవులలో ఉన్నారనే విషయాన్ని మర్చిపోయి వాళ్ళు ఆ విధంగా వ్యాఖ్యానించారు. కాబట్టి దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచంలో, ప్రపంచ దేశాలన్నీ కూడా అంబేద్కర్ గారిని కొనియాడుతున్న తరుణంలో ఈయనకు కనీస జ్ఞానం కూడా లేకుండా ఏదైతే వ్యవహరించినాడో ఆయన వెంటనే హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ ప్రాంతంలో, ముఖ్యంగా ఈ దేశంలో ఉక్కు దళితులే గారు సగానికి సగం ఉన్న స్త్రీలు కూడా ఈరోజు స్వేచ్ఛనిచ్చిన వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఈరోజు వెంటనే ఆయన పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి జహీరాబాద్ ప్రజల అందరి తరఫున, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారిని గురించి మాట్లాడాలంటే ఊరూరా ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహాలు పెట్టి పూజిస్తున్న తరుణంలో ఈరోజు ఆయన ఆ వ్యాఖ్యలు చేయడం నిజంగా కూడా బాధాకరం. దాన్ని గమనించిన వ్యక్తి ఈరోజు ఆ పదవిలో ఉండడానికి వీల్లేదు, వెంటనే రాజీనామా చేయాలి.